హలో ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి ఫ్రిడ్జ్లో అయితే బీట్రూట్ అలానే ఉంటుంది. మా పిల్లలు కట్ చేసి పెడితే అస్సలు తినట్లేరు. క్యారెట్ తింటారు కానీ బీట్రూట్ అయితే అస్సలు తినరు. సో నేనైతే వాళ్ళ కోసం అయితే బీట్రూట్ చపాతీ అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా అయితే బీట్రూట్ని పీల్ ఆఫ్ చేసి మిక్సీ అయితే పట్టుకున్నానండి. సో చపాతీ పిండిలో నేను ఇలా మిక్సీ పట్టుకున్న బీట్రూట్ని అయితే ఇలా పోసాను. వాటర్ పోయకుండా ఇలా బీట్రూట్ని మిశ్రమాన్ని అయితే ఇలా పిండితో కలుపుకోవాలి. సో స్మూత్గా వస్తుంది సేమ్ చపాతీ పిండి లాగానే. సో పిల్లలు అయితే ఇలా చపాతీలో కల్ బీట్రూట్ చపాతీ అయితే తింటూ ఉంటారండి, పింక్ కలర్ చపాతీ అనేసి అని. సో ఆలోపు నేనైతే మటన్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. మార్నింగ్ అయితే ఎగ్ కర్రీ చేశాను. సో ఇప్పుడైతే మటన్ తెచ్చాడండి ఈవినింగ్, మా హస్బెండ్ చేస్తూ ఉన్నాడు. సో నేనైతే చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి బీట్రూట్ చపాతీ. అప్పుడప్పుడు ఇలా నార్మల్ చపాతీ కాకుండా ఇలా బీట్రూట్ చపాతీ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతూ ఉంది. సో చపాతీలు అయితే స్మూత్గా చాలా బాగుంటాయండి. వేడివేడిగా ఉన్నప్పుడే పిల్లలకైతే తినిపిస్తూ ఉండాలి, చాలా బాగా తింటారు మా పిల్లలైతే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.